కుంభరాశి యందు ధనిష్టా నక్షత్రము 3, 4 పాదములు, శతభిష నక్షత్రము 4 పాదములు, పూర్వాభాద్ర నక్షత్రము మొదటి 3 పాదములు ఉన్నవి. ఈ రాశి వారికి ఆదాయము 8, వ్యయం 14 గాను, రాజపూజ్యము 7, అవమానము 5 గాను కనబడుతున్నవి. ఈ రాశి వారికి రవి, శనేశ్వరుడు, రాహుకేతువులు, గురుడు విశేషమైనటువంటి శుభ ఫలితాలని, విశేష ఫలితాలని అందిస్తున్నారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో కొంత ఏలినాటి శనేశ్వరుడి యొక్క గమనం యొక్క ప్రభావము చేసి విశేష ధర్మకార్య నిర్వహణ యందు ఆసక్తి, అనురక్తి కలగడము, పుణ్యక్షేత్ర సందర్శనము చెయ్యడము, వ్యాపారాధులలో విశేషమైనటువంటి పురోభివృద్ధి, మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ద్విగుణీకృత లాభాలతోటి వెనక్కి రావడము, మీ పేరు ప్రఖ్యాతులు సమాజములో మీ సహాయ సహకారం అంటే మీ సన్నిహితుల యొక్క సహాయ సహకారములతోటి లభించటము, వృద్ధి చెందడము గమనించవచ్చు. వెండి, బంగారము వంటి ఆభరణములు విశేషంగా కొనుగోలు చేసేటువంటి అవకాశము, భూ గృహములు కొనుగోలు చేసేటువంటి అవకాశము మెండుగా కనబడుతున్నాయి. కొంత ప్రయాణముల యొక్క, ఈ క్షేత్ర దర్శనముల యొక్క ఈ అలసట త్రిప్పట వలన అనారోగ్యము సూచితమవుతుంది కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు సంకల్పించుకుంటున్నటువంటి ఉద్యోగ బదిలీ మిమ్మల్ని వరించి మళ్ళీ మీరు పునః మీరు మీ కుటుంబంతో కలిసేందుకు అవకాశము మెండుగా కనబడుతున్నది. వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పై అధికారుల అండదండలు, మన్ననలతోటి మీరు విశేషమైనటువంటి గుర్తింపుతో ఉద్యోగములో రాణించేందుకు అవకాశం కనబడుతున్నది. అహంకారం లేకుండా సవినయంగా జీవించటము, నోటి మాటను అదుపులో పెట్టుకోవడము ఈ రాశి వారికి చాలా ముఖ్యము. అనూహ్యమైనటువంటి రాజయోగము మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకువెళుతుంది. భగవత్ కృప మిమ్మల్ని కాపాడుతుంది. గురువుల యొక్క దర్శనము మిమ్మల్ని కాపాడుతుంది. గుర్తుపెట్టుకోవాలి. ఉద్యోగంలో ఉన్నటువంటి వారు స్వయం కృషితోటి పైకి వస్తారు, స్వశక్తితోటి పైకి వస్తారు, అధికారుల అండదండలను పొందుతారు, విశేషమైనటువంటి గుర్తింపును పొందుతారు. యాజమాన్యం యొక్క సహకారంతో విదేశీ ప్రయాణాలు చేసేందుకు అవకాశం ఏర్పడుతుంది. విదేశంలో చదువుకోవాలనుకునేటువంటి విద్యార్థులకు సరైనటువంటి సానుకూల సమయము. అనూహ్యమైనటువంటి విదేశీ ప్రయాణాలతోటి వాతావరణం అంతా కూడా మీకు సమయము చిక్కనటువంటి పరిస్థితిలోకి మీరు వెళతారు. అంతా మీకు గుర్తింపు లభిస్తుంది. రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి అనూహ్యమైనటువంటి విజయములు సంతరించుకుంటాయి. కొద్దిపాటి పరిహారాలతోటి మీరు అనుకున్న పదవులను మీరు పొందగలుగుతారు. కళాకారులకు అనుకూలమైనటువంటి సమయంగా ఉంటుంది. ఆర్థికపరమైన వృద్ధి కలుగుతుంది. కళా రంగాలలో ఉన్నటువంటి వారికి గృహ సూచకం కూడా కనబడుతున్నది. వ్యాపారస్తులకు బాగుంటుంది. సరైనటువంటి అవగాహన లేకుండా ఏ పని ప్రారంభించకండి. అసలు కొత్త భాగస్వామ్యాలు ఏర్పాటు చేసుకోకండి.
విద్యార్థులకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్, ప్రొఫెషనల్ సర్వీసెస్లో లభిస్తుంది. పోటీ పరీక్షలలో రాణింపు, ఖచ్చితంగా నూతన ఉద్యోగ ప్రయత్నము సిద్ధిస్తుంది. వ్యవసాయదారులకి చక్కటి సత్ఫలితాలు ఉంటాయి. వీళ్ళు రాబడితోటి రుణాలు తీర్చగలుగుతారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించగలుగుతారు. ఇంతకాలం మిమ్మల్ని దూరం పెట్టినటువంటి కొంతమంది మీ విలువని అర్థం చేసుకుని మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. మీ విలువను వాళ్ళు తెలుసుకోగలుగుతారు. మళ్ళీ మీ హక్కున చేరుతారు. మీ విలువ సమాజములో విశేషంగా పెరుగుతుంది. ఒక నాయకుడిగా మీరు అడుగులు ముందుకు వేసేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీలకు అద్భుతమైనటువంటి శుభయోగం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఉన్నటువంటి కొన్ని కొన్ని చీకాకులు తొలగుతాయి. ఒక శారీరకమైనటువంటి ఉల్లాసము మిమ్మల్ని మీకు చేకూరుతుంది. కొద్దిపాటి స్థాన మార్పులు, గృహయోగము, సంతానయోగము ఖచ్చితంగా సూచితమవుతున్నాయి. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి మీ ఇంట్లో నెలలో ఒకసారి ఖచ్చితంగా మీ ఇంట్లో అవకాశం ఉంటే కనుక ఒక అఘోర పాశుపత హోమము కానీ, అఘోర పాశుపత అభిషేకము కానీ నెలలో ఒకసారైనా అభిషేకం చేసుకునే ప్రయత్నం చేయండి. హోమము పూర్వార్ధంలో ఒకసారి, ఉత్తరార్ధంలో ఒకసారి చేసుకోవచ్చు. కానీ అభిషేకం మాత్రం కనీసం నెలలో ఒకరోజైనా చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కాళహస్తిలో దర్శనం చేసుకుని రావడానికి ప్రయత్నం చేయండి. స్వామివారి యొక్క దర్శనంతో పునీతులయ్యేందుకు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా అమ్మవారు దుర్గాదేవి గుళ్ళో ప్రతి మంగళవారము నిమ్మడప్పులో దీపం పెట్టి 16 ప్రదక్షిణలు చేసుకోండి. ప్రతి ఆదివారము ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వరుడికి క్షీరాభిషేకం చెయ్యడం, ప్రతి నిత్యము కూడా సుబ్రహ్మణ్య భుజంగ పాశుపత ప్రయాత స్తోత్రం చదవడము చెప్పదగినటువంటి సూచన. ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.